హలో అండి, welcome back to Harshan lucky charm channel. ఈ రోజు మనం మురమళ్ల గ్రామం శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి క్షేత్రం కోసం తెలుసుకుందాం. మురమళ్ల క్షేత్రాన్ని మంచి జీవిత భాగస్వామితో పెళ్లి కావాలని కోరుకునే ప్రతి ఒక్కరూ తప్పక వెళ్ళి దర్శించుకోవాలి. ఈ క్షేత్రాన్ని ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి దగ్గరలోని కోనసీమ జిల్లాలో ఉంది. శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని ఎవరు దర్శించి ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేయిస్తారో వారికి సంవత్సరం తిరిగే లోపల తప్పక కళ్యాణం అవుతుందని చెబుతారు. ఈ క్షేత్రంలోని స్వామివారి వైభవం, ఆలయ చరిత్ర తెలుసుకుందాం. మురమళ్ల దేవాలయం చరిత్ర. ఈ క్షేత్రము అసలు పేరు మునిమండలి. ఒకప్పుడు మహర్షులు సమూహంతో నిండి ఉన్న ప్రాంతం ఇది. ఈ మునిమండలిలోకి దగ్గరలోనే ఉన్న ద్రాక్షారామ క్షేత్రంలో దక్షయజ్ఞం జరిగింది. ఈ దక్షయజ్ఞంలో తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి వల్ల జరిగిన అవమానానికి సతీదేవి తన శరీరానికి యోగాగ్నిలో విడిచిపెట్టింది. ఇది తెలుసుకున్న పరమేశ్వరుడు తన జటాజుటంలో నుండి వీరభద్రుణ్ణి సృష్టించేశారు. వీరభద్రేశ్వర స్వామి ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షునికి గర్వభంగం చేశారు. తప్పు తెలుసుకొని క్షమించమని అడిగినా దక్ష ప్రజాపతిని క్షమించి పరమేశ్వరుడు యజ్ఞాన్ని పూర్తి చేయించారు. పరమేశ్వరుని ఉగ్రరూపంగా వచ్చిన వీరభద్రుణ్ణి శాంతింపచేయాలని దేవతలు అనుకున్నారు. వారు అమ్మవారిని వేడుకోగా ఆవిడ తనలోని భద్రకాళి స్వరూపుని వీరభద్రుని దగ్గరకు పంపించారు. ఆ భద్రకాళి స్వరూపము ఆయనకు శాంతింపలేకపోయింది. అప్పుడు భద్రకాళీదేవి అక్కడ గోదావరిలో స్నానమాడగా కన్నెపిల్లలాగా బయటకు వచ్చింది. అంతటా వీరభద్రేశ్వరుని మనసుతో ఎంతో శాంతిని పొందినది. స్వామి ఆవిడను పెళ్లి చేసుకోమని అడిగెను. ఆ తల్లి ఒప్పుకున్నాక అక్కడే ఉన్న మునిమండలిలో ఉన్న మహర్షులు మరియు దేవతలు వారికి ఒకే పీఠము పైన కళ్యాణం చేయించారు. అప్పుడు అక్కడే వారు ఒకే పీఠమైన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిగా వెలిసెను. అప్పటి నుండి స్వామివారికి శాంతికి కారణమైన ఈ కళ్యాణం ఇక్కడ నిత్యం జరుగుతుంది. అప్పుడు మునిమండలిగా పిలువబడిన క్షేత్రమే కాలక్రమేణా మురమల్లగా మారింది. ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ క్షేత్రంలో మనకు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఒకే పీట పైన దర్శనం ఇవ్వడం విశేషం. అలాగే శివాలయాలలో నిత్య కళ్యాణం చాలా అరుదుగా చూస్తాము. కానీ ఇక్కడ ఉన్న స్వామికి మాత్రం ప్రతిరోజు కళ్యాణం ఎంతో విశేషంగా జరుగుతుంది. అంతరాలయంలోకి వెళ్ళగానే మనకు విఘ్నేశ్వరుని దర్శనం అవుతుంది. అలాగే పరమేశ్వరుడు ద్వారపాలకులైనటువంటి నందీశ్వరుడు, మహాకాలుడు కూడా చూడవచ్చు. కుడివైపుకు తిరిగితే కాలభైరవ స్వామి మనకు దర్శనమిస్తారు. ఇక మనం గర్భాలయం వైపుకు వెళితే ఒకే పీట పైన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. స్వామివారు ఆలయం నుండి బయటకు రాగానే మనకు చండికేశ్వరుడు దర్శనం ఇస్తాడు. పక్కనే నవగ్రహ మండపం కూడా చూడవచ్చు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఆయన ఉపాలయామిని కూడా మనం ఈ క్షేత్రంలో చూడవచ్చు. నాగరూపంలో ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. సంతాన సంబంధం ఇబ్బందులున్నవారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఇక్కడ స్వామివారిని పూజిస్తే మంచిదని చెబుతారు. మీలో ఎంతమందికి మురమళ్ళ కళ్యాణం కోసం తెలుసు అండ్ ఎంతమంది మురమళ్ళ వెళ్ళి కళ్యాణం చేయించుకున్నారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి క్షేత్రాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి. కంటెంట్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.